ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు ఎకరాల నుంచి వెయ్యి కోట్లు ఎలా సంపాదించారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సూటిగా ప్రశ్నించారు. ఆ రహస్యమేమిటో ప్రజలకు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నమ్మకానికి మోసానికి మధ్య ప్రజలు వ్యత్యాసం చూశారని పేర్కొన్నారు. చంద్రబాబు ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ అంటూ మోసం చేసి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. నిరుద్యోగ యువతను చంద్రబాబు మోసం చేశారని నిలదీశారు. మంగళవారం విశాఖలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో గుడివాడ అమర్నాథ్ మీడియాతో మాట్లాడారు.
మరి ఈరోజు దేశంలో అత్యంత ధనిక సీఎం చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఆస్తులు విలువ కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నిన్ననే సర్వేలు వచ్చినాయి. వాళ్ళు పొరపాటున రెండు సున్నాలు మూడు సున్నాలు మర్చిపోయినట్టున్నారు. కేవలం తొమ్మిది వందల అరవై కోట్లు అన్నారు, ఇంకో రెండో మూడో సున్నాలు యాడ్ చేయాలి. రెండు ఎకరాలతో మొదలుపెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ స్థాయికి ఏ రకంగా వెళ్ళారో ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి మీరు ఈరోజు ధనిక సీఎం అని చెప్పి దేశం అంతా చూస్తూ ఉంది. మరి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు మీ డబ్బు నుంచి ఇస్తారా, లేదా ప్రభుత్వం డబ్బు నుంచి ఇస్తారా, లేదా మీరు అప్పు చేసినటువంటి డబ్బు నుంచి ఇస్తారా? ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం సూపర్ సిక్స్ చెప్పిన పథకాల్లో ఇప్పటికీ గడిచినటువంటి ఈ ఏడు మాసాల్లో, కొన్ని ఏడు మాసాలంటే రేపు నాలుగో తారీఖుకి ఏడు మాసాలు పూర్తయింది, ఆరు మాసాల్లో ప్రజలకి ప్రభుత్వం ఎంత అప్పు ఉందో అనేటువంటిది పథకాల ద్వారా మీ ఒక్క మీ మీకు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తారు. ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పథకం చెప్పారు. ఇందాక మీకు చెప్పినట్టు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ. ఈ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు రెండు కోట్ల మంది ఉన్నారు. అంటే నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున రెండు కోట్ల మందికి యావరేజ్ నెలకి మూడు వేల కోట్లు. అంటే ఆరు నెలలకి ఎంత బకాయి ఉన్నాడు? ఆరు నెలలకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళలకు బకాయి ఉన్నారు. పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కార్యక్రమం, అన్నదాత కార్యక్రమం ఇరవై వేల రూపాయలు చొప్పున యాభై లక్షల మంది రైతులకి దాదాపు పదివేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు. అమ్మఒడి కింద రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున అన్నారు.